Game Changer movie 2 days box office collection అంటూ ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఈరోజు మేకర్స్ ఎన్ని కోట్ల పోస్టర్ దించుతారని చాలామంది అయితే ఈగర్లీ వెయిటింగ్. ఎందుకంటే డే 1 అయితే 186 కోట్ల గ్రాస్ వచ్చిందని ఫేక్ కలెక్షన్స్ అయితే పెట్టారు. మన రామ్ చరణ్ గారికి ఏ విధంగా ట్రోలింగ్ వచ్చిందో సౌత్ నుంచి, నార్త్ నుంచి, ఆల్ ఓవర్ ఇండియా నేను సపరేట్గా చెప్పాను. ఈరోజు 250 కోట్ల గ్రాస్ పెట్టిన పోస్టర్ మనమైతే మర్చిపోవాల్సిన అవసరం లేదు. అలాంటి పోస్టర్ అయితే రిలీజ్ చేయరు, అది అనవసరం. మనమైతే ట్రేడ్నే నమ్మాలి. అయితే Game Changer cinema 2 days box office collection అంటూ ఈ వీడియోలో మాట్లాడుకుందాం. డే 1 అయితే 93 కోట్ల గ్రాస్ అయితే కట్టింది. డే 2 అయితే ఒక 50 కోట్ల గ్రాస్ కొట్టే కెపాసిటీ అయితే ఉంది. ఎందుకంటే చాలామంది అయితే సినిమాకి దేకుతలేరు, సినిమా అనేది చూడనీకే ఇంట్రెస్ట్ అయితే చూపిస్తలేరు. ఎందుకంటే ఫ్లాప్ టాక్ వచ్చింది, ఏం లేదంట సినిమాలో, బోరింగ్ సీన్స్ అయితే ఉన్నాయంట. డే 2 మన తెలుగు స్టేట్లో ఒక 30 కోట్ల గ్రాస్ వచ్చిన, ఇంకా తమిళనాడు, కేరళ, కర్ణాటక నుంచి ఒక 10 కోట్ల గ్రాస్ వచ్చిన, హిందీ నుంచి ఒక 5 కోట్ల గ్రాస్ వచ్చిన, ఓవర్సీస్ నుంచి ఒక 5 నుంచి 6 కోట్ల గ్రాస్ వచ్చింది. ఈజీగా 50 కోట్ల గ్రాస్ వచ్చే అవకాశం అయితే ఉంది. షేర్ వచ్చేసరికి 30 కోట్ల దగ్గరికి అయితే ఉంటుందని చెప్పొచ్చు ఫ్రెండ్స్. కానీ ఈ సినిమానైతే ఎవరు చూస్తలేరు అవుటర్ స్టేట్లో, అవుటర్ కంట్రీస్లో చెప్తున్నా. ఈ సినిమా ఎక్కడెక్కడ ఫ్లాప్ అవుతుందో ముందే చూపిస్తున్నా. కర్ణాటక, తమిళనాడు, కేరళ, హిందీ, ఇంకా ఓవర్సీస్ దగ్గర అయితే గట్టి ఫ్లాప్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. మన తెలుగు స్టేట్లో కూడా అవుతుంది, బట్ కొంచెం రికవరీ చేసే ఛాన్స్ అయితే అనిపిస్తుంది మన మిస్టర్ బాక్స్ ఆఫీస్ స్టామినా వల్ల. డే 2 అయితే 50 కోట్ల గ్రాస్ వస్తుందని అనుకుంటున్నా. అంటే అనుకోవడం కాదు, ఇదే 100% నుంచి 50 నుంచి 60 కోట్ల గ్రాస్ వస్తే ఇది అయితే ఓకే. బట్ 80, 90, 100 కోట్ల గ్రాస్ రావడం ఇంపాసిబుల్. డిజాస్టర్ టాక్ వచ్చింది. అలా 2 డేస్ బాక్స్ ఆఫీస్ కలెక్షన్ వచ్చేసరికి 140 కోట్ల గ్రాస్, షేర్ వచ్చేసరికి 80 కోట్ల షేర్ అయితే వస్తుంది. చూడాలి మరి వీళ్ళు ఎన్ని కోట్లు పోస్టర్ దించుతారు మేకర్స్. ఆ మేకర్స్ పోస్టర్ కోసం ఈగర్లీ వెయిటింగ్. అదైతే 100% ఫేక్ కలెక్షన్ అని మనకి క్లారిటీగా అయితే అర్థమవుతుంది. ఎంతమంది Game Changer cinema day 2 poster కోసం ఈగర్లీ వెయిట్ చేస్తున్నారో కామెంట్ చేయండి. ఇదే మొట్టమొదటిసారి ఒక పోస్టర్ కోసం ఎదురు చూడడం, ఎందుకంటే ఫేక్ కలెక్షన్ వీళ్ళైతే వేస్తున్నారని క్లారిటీగా అర్థమవుతుంది. మరి ఎంత పోస్టర్ దించు.